Hi hello welcome back to Chinnama vantillu. ముడుకుల నొప్పులకి ఒళ్ళు నొప్పులకి ఒక చిట్కా చెప్పబోతున్నానండి. మనకి కాళ్ళలో గుజ్జు అరిగిపోయి ముడుకులు కర్రాలు కర్రాలు మంటాయండి. ఎక్కువసేపు నిలబడలేము, నడవలేము, చాలా ఇబ్బంది పడతామండి. మనకి వయసు పైబడే కొద్దీ మనకి ముడుకుల్లో గుజ్జు అరిగిపోతుందండి. మనం వాటి వంక చాలా ఇబ్బంది పడతామండి. ఎక్కువసేపు నడలేము, మేడమెట్లు ఎక్కడం దిగడం కూడా మనకి కష్టంగా ఉంటదండి. ఈ మహాబీర గింజలు నీటిలో నానబెట్టుకొని తింటే మనకి ముడుకుల్లో గుజ్జు తొందరగా వస్తుందండి. మనకి ఆపరేషన్ వరకు కూడా వెళ్ళక్కర్లేదు. మనం మేడ ఎన్నిసార్లైనా ఎక్కి దిగినా మన ముడుకులు కర్రలమని అనటం కానీ నొప్పి కానీ ఏమీ ఉండవండి. మన ముడుకుల్లో గుజ్జు అమాంతంగా పెరుగుద్దండి ఈ గింజలు మాత్రం తింటే. పూజా సామాగ్రి అమ్మే షాపుల్లో దొరుకుతాయండి మనకి. అలాగే వేడ్లు అమ్ముతారు కదండి, ఆ షాపులో కూడా మనం మహాబీర గింజలు అని అడిగితే మనకి దొరుకుతాయండి. ఇవి షాప్లో మాత్రం దొరుకుతాయి. చూడండి, ఇక్కడ పేరు కూడా ఉంది, మహాబీర గింజలు. మనకి ఇలా ఉంటాయి మహాబీర గింజలు. ఇవి చూసారా, నేను ఆల్రెడీ నానబెట్టాను. ఇవి నీటిలో నానబెట్టుకుని మీకు చూపిస్తానండి. రోజుకి కూడా ఒక స్పూన్ వేసుకొని ఇలాగా వాటర్ వేసి నానబెట్టి వదిలేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు మన కళ్ళ ముందే చూడండి అవి ఎలా నానుతాయో. మనం నైట్ నానబెట్టుకుని తెల్లవారి ఎర్లీ మార్నింగ్ ఖాళీ కడుపుతో వీటిని వేసుకోవాలండి. చూడండి చక్కగా నానుతున్నాయి అవి, మనం చూస్తుండగా నానిపోతాయి. నేను ఒక గంట ముందు నానబెట్టుకున్నానండి ఇవి. చూసారా ఎలాగా జిగురుగా ఉన్నాయో చూడండి. ఇది జిగురు అనమాట, ఇలా వస్తుంది జిగురు. ఒకటండి, నేను ముడుకులో నొప్పితో ఎంతో ఇబ్బంది పడేదాన్ని. నేను నేను కూడా తింటున్నానండి ఇవి. నాకు బాగా వీటి వంక చాలా బెనిఫిట్ వచ్చిందండి. నేను అందుకే వీడియో చేసి మీకు చూపిస్తున్నాను. నేను కూడా తింటున్నాను. చూసారా ఇలాగ సాగుతుంది కదండి. ఈ జిగురంతా మన ముడుకులు పడుతుందండి. చూడండి ఎలా సాగుతుందో. ఒక స్పూన్ బీరగింజలేనండి ఇవి. చక్కగా ఉన్నాయి చూసారా. ఇది ఏం చేయదు కానీ ఏమి ఉండదండి, చప్పగా ఉంటాయండి బీరగింజలు. ఇలాగా ఇవి మనం మింగేయడమే. కొంచెం వాటర్ వేసుకుని మింగేసిన తర్వాత కొంచెం వాటర్ తాగితే సరిపోద్దండి. ఇప్పుడు మీ కళ్ళ ముందే నానబెట్టాను కదండి ఇవి. చూడండి ఎలా నానుతున్నాయో ఇవి, చూసారా. ఇప్పుడు మనం ఇంకో చిట్కా చెప్తానండి మీకు. మనకి ముడుకులు బాగా ఇబ్బంది పెడతాయండి. ఒక్కోసారి కీళ్ళవాతము, కాళ్ళు నొప్పులు విపరీతంగా ఉంటాయండి. మనకి ఎన్ని మూలు వాడినా ఏం వాడినా ఎంత స్ప్రేలు వాడినా నొప్పులు తగ్గవండి ఒక్కొక్కసారి. కానీ ఇది వాడితే మాత్రం బాగా పనిచేస్తే మనకి చికెన్ గున్యా జ్వరం వచ్చినప్పుడైనా మనకు ఒళ్ళంతా నొప్పులు ఉంటాయండి. ఆ టైంలో కూడా ఈ మూడు ఆటలతో కలిపి మనం ఒక తైలం తయారు చేసుకుంటే ఎటువంటి నొప్పుల బారి నుంచి అయినా మనల్ని విడిపిస్తుందండి ఈ తైలం. మా పెద్దవాళ్ళు చెప్పిన చిట్కాలండి ఇవి. అందుకనే ఇది వీడియో కింద చేసి మీకు చూపిస్తున్నానండి నేను. ఇది పచ్చకర్పూరం అండి. ఇది చూడండి వేస్తున్నాను పచ్చకర్పూరం. ఇందులో ఏమి వాటర్ అది ఏమి వేయక్కర్లేదండి, ఎందుకంటే అదే తయారైపోద్ది లిక్విడ్ కింద. నేను ఆల్రెడీ తెచ్చుకున్నాను, మీకు చూపించాలని నేను మళ్ళీ వెళ్ళి తెచ్చానండి, మీకు ఇలా చూపించాలి కదా. ఇది పచ్చకర్పూరం అండి. ఇది ఇది అన్నీ సమానంగా వేసుకోవాలండి, ఏ ఒక్కటి కూడా తగ్గించకూడదు ఇందులోన. ఇది వాంపువ్వు అండి. నేను రెండు తులాలు తెచ్చుకున్నాను నేను.
మనకు బాగా జలుబు వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఇన్హేలర్ అది కాకుండా ఇది ఒక కర్చీప్లో వేసుకొని లిక్విడ్ని చక్కగా రోజంతా ఈ స్మెల్ అనేది పోదండి. ఎంతటి జలుబునైనా తొందరగా లాగేస్తుందండి. కరోనా టైంలో కూడా ఎక్కువ మేము ఇది వాడామండి. మేము పెప్పర్మెంట్ పువ్వు అండి ఇది, చూసారా, ఇది పెప్పర్మెంట్ పువ్వు. ఇది గుత్తుగుత్తున ఇవి లిక్విడ్ అయిపోతాయండి. ఇవి మనకి ఒంటి పర్సు బాధ ఉంటది కదండి, అదే ఒంటి పర్సు బాధ అంటే మైగ్రేన్ ఉంటది కదండి. మైగ్రేన్ ఉండే వాళ్ళకి కూడా బాగా పనిచేస్తుందండి ఇది. ఈ ఆయిల్ మైగ్రేన్ వచ్చేటప్పుడు ఇలా రాసుకున్నాం అనుకోండి చాలా బాగా పనిచేస్తుంది. ఒక్కొక్కటి రెండేసి తులాలండి వేసాను నేను. ఇంకా మీకు నాకు అదనంగా నేను మొన్న తెచ్చుకుందండి, ఇవి కూడా వేసేస్తున్నాను ఇందులోను. మీకు కొలతలు చెప్పడానికి అవి చూపించాను నేను. నొప్పి లేకుండా రాసుకున్నామంటే ఉండలేమండి, అది మాత్రం మళ్ళీ చెప్తున్నాను. చిన్న చిన్న నొప్పులు గట్రా రాసుకున్నామంటే ఉండలేము. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే కొంచెం కొబ్బరి నూనెలో కలుపుకోవాలి దీన్ని, డైరెక్ట్గా రాసుకోకుండా. మరీ హెవీగా ఉంటే మాత్రం ఇది రాసుకుంటే బాగా పనిచేస్తుంది. చిన్న చిన్న నొప్పులు గట్రా ఉండేటప్పుడు ఇలా రాసుకున్నాం అనుకోండి ఆ మంటకైతే ఉండలేమండి. రెండు రోజులు లేట్ అయింది వీడియో చేయడానికి. చూసారు ఎలా లిక్విడ్ అయిపోయో మొత్తం అన్నీ కూడా ఇలాగ అయిపోయాయండి. ఎండలకి క్రిస్టల్స్ అంతా లిక్విడ్ అయిపోయండి. చూడండి ఎలాగైపోయాయి లిక్విడ్. ఇప్పుడు చూసారండి లిక్విడ్ ఎలా తయారవుతుందో ఒకసారి చూడండి ఎలా లిక్విడ్ అవుతుందో. ఇది పక్షవాతం వచ్చే వాళ్ళకి కూడా బాగా రాసి మర్దం చేస్తే వాళ్ళకి బాగుంటుందండి. పక్షవాతం కూడా కొందరికి తగ్గిందండి ఈ ఆయిల్ వాడడాన్ని. ఈ ఆయిల్ ఆవు నూనె కలిపి మర్దం చేస్తే వాళ్ళకి చక్కగా ఉంటదండి. వాళ్ళకి నొప్పులు అవి ఉండవు, నరాలు లాగటం కూడా తగ్గుతుందండి పక్షవాతం ఉన్నోళ్ళకి కూడాను. ఈ ఆయిల్ వంక అంత ఫలితం ఉంది మనకి. ఇందులో కావాలంటే కొబ్బరి నూనె కలుపుకోవచ్చు మీరు. మరి దీని పవర్ తట్టుకోలేకపోతే దీన్ని అమృతధార అనుకోవచ్చు మనం. పూర్వకాలం అనేవారంట దీన్ని అమృతధార అని. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇది కాళ్ళు నొప్పులకి బయట లేపనానికేనండి, తాగడానికి అయితే మాత్రం కాదండి. చూసారా లిక్విడ్ అయిపోయింది ఇలాగా చూడండి, ఇలాగ లిక్విడ్ అయిపోద్ది ఇదంతా. ఇది మూడు వందల రూపాయల తైలం అండి ఇది. ఇది ఎందుకంటే మూత తీసి ఉంచినా గాలికి కూడా ఆరిపోతుందండి ఇది. అలాగే ఇది ముడుకుల నొప్పులకండి. ఇవి ఇవి మనకి ముడుకుల్లో గుజ్జు పెంచేది. ఇది మహాబేర గింజలు. ఇవి మహాబేర గింజలు ముడుకుల్లో గుజ్జు పెంచేది. ఇది బయట లేపనంగా రాసుకోవడానికి తైలం అండి ఇది. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే Like చేయండి, share చేయండి, subscribe చేసుకోండి, గంట సింబల్ నొక్కండి, అలాగే కమెంట్స్ కూడా పెట్టండి. ప్లీజ్ subscribe చేసుకోండి. Thank you for watching Chinnama vantillu.